హాయ్ అండి, ఈ రోజు మనం వచ్చేసి కాకు ఇన్ఫ్రా డెవలపర్స్ వారి బజరంగ్ ఎలిగెంట్ స్క్వేర్ దగ్గర ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి H M D approved premium villa plots near E C L Bandlaguda. ఎక్కడో పెట్టుబడి పెట్టి మీ పెట్టుబడి రెట్టింపు అవుతుందని ఆలోచించకంటే ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీ పెట్టుబడి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు మూడింతల నుంచి నాలుగింతల వరకు కూడా అవ్వచ్చండి. ఎందుకంటే స్పెషల్ గా మనకి వెనకాల కన్స్ట్రక్షన్ ఉన్న హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ అందరూ కూడా వచ్చి ఉన్నారండి ఈ విల్లాస్ లోని. సైట్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి Suprabhat institute of management college ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఆర్ డిజీ స్కూల్ అయితే ఉందండి. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి బిట్స్ అనేవి స్టార్టింగ్ ఉన్నాయండి. మీకు ఏ బిట్ సైజ్ కావాలంటే అది మీరు చూస్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. డ్రైనేజెస్ అనేవి కన్స్ట్రక్షన్ అయిపోయాయండి. ఎలక్ట్రిక్ పోల్స్ కూడా వేసేసారు. ఇక్కడ వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ కూడా ఫిట్ చేసేస్తున్నారు. ప్రతి బిట్ కి మధ్యలో సీసీ రోడ్స్ కూడా కన్స్ట్రక్షన్ రెడీ అయిపోయిందండి. ప్రాజెక్ట్ కి రెండు వైపుల నుంచి ఎంట్రీ ఉందండి. ఇప్పుడు మనం చూసేది మెయిన్ ఎంట్రీ. ఎంట్రీ అవ్వంగానే లెఫ్ట్ సైడ్ ఈ ఓపెన్ గా ఉన్న ప్లేస్ వచ్చేసి మనకి క్లబ్ హౌస్, అట్లానే పార్క్ కోసము ఈ ప్లేస్ అనేది ఇట్లా ఉంచేసారండి. సో మన ఎదురుగా చూసే ప్లేస్ వచ్చేసి వెంచర్ కి ప్లేసెస్ అండి. ఇవన్నీ బిట్స్ వైజ్ గా వెంచర్ వేసేసి రెడీగా ఉంది. ఇది వచ్చేసి highway, just one minute walk by highway అండి. ఇప్పుడు మనం చూసే కమాన్ వచ్చేసి చెరియాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. జస్ట్ మనం చూసిన లొకేషన్ దగ్గర నుంచి త్రీ మినిట్స్ అండి సైట్ దగ్గర నుంచి.
ఇమీడియట్ గా ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మూవ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా just ten minutes travel distance లో petrol bunks, hospitals, super markets అన్ని కూడా అవైలబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయండి.